అప్పుడు నేను అడిగాను, అంటే పొంతన చూసి పెళ్లి చేయలేదా అని అడిగాను. పొంతన చూశాను స్వామి. ఆయన ఏం చెప్పాడంటే, అబ్బాయికి శుక్రుడు పవర్ తక్కువగా ఉంది, అమ్మాయికి ఎక్కువగా ఉంది, సూపర్ అని చెప్పారట. నేను చెప్పాను, వాడిని పట్టుకుని చావగొట్టండి. అలా ఎవరైనా చెప్తారా? అమ్మాయికి తక్కువగా ఉండాలి, అబ్బాయికి ఎక్కువగా ఉండాలి. పూర్తి ఆపోజిట్ గా చెప్పాడు వాడు. వాడు జ్యోతిష్యుడే కాదు, జ్యోతిష్యం చదివినవాడే కాదు. వాడి వల్లే మీ పరిస్థితి ఇలా అయింది. ఎందుకంటే ఇక్కడ అబ్బాయికి ఆ శుక్రుడు యావరేజ్ లెవెల్కి కూడా తక్కువగా ఉన్నాడు, స్త్రీ జాతకంలో చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ కూడా ఈయనకి ఇప్పటికీ వచ్చి వెళ్ళిన ఇద్దరు స్త్రీలు, ఇద్దరు వైఫ్లో జాతకం నాకు తెలియదు, కానీ ఈ జాతకానికి సంబంధించిన ఈయనకి ఆ కామ వాంఛ అంటే మగతనం 25% కంటే తక్కువ ఉండడం వల్లే ఈయనతో ఆ స్త్రీలు కలిసి ఉండడానికి ఇష్టపడట్లేదు. అలాగే ఫారిన్ కంట్రీస్లో మన ఇండియన్ కల్చర్ లాగా ఉండదు. మన కల్చర్ కూడా ఇప్పుడు చాలా మారిపోయింది. అక్కడంతా ఆ కామానికి సెక్షువల్ లైఫ్ కొంచెం అధికంగా ప్రాముఖ్యత ఇస్తారు.